Hello friends, once again welcome back to GK Guruji Telugu YouTube channel. Friends, music and musician సిరీస్లో ఇది part 3 video and last video. Part 1, part 2లో మనం డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ గురించి తెలుసుకున్నాం, కొన్ని ట్రిక్స్ గురించి కూడా తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం మిగిలిన ఇన్స్ట్రుమెంట్స్ ఏవేవి ఉన్నాయో, వాళ్ళ మ్యూజిషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సింపుల్ లాజికల్ ట్రిక్స్తో నేర్చుకోవడానికి మనం ట్రై చేద్దాం. As well as at the end of the video మీ గురించి ఒక ఎంసీక్యూ ప్యాటర్న్లో ఒక 4-5 క్వశ్చన్స్ రెడీ చేశాను. Please try to answer that question sincerely. అలాగైతే మీ నాలెడ్జ్ ఎంత లెవెల్లో ఉందో కూడా మీకు తెలుసుకోవడానికి వీలుపడుతుంది అనమాట. So let's start this video. Friends, మనం దేవునికి ఎలా నైవేద్యం పెడతాం? హరికి కానీ, మహాలింగానికి కానీ, హరికి కానీ మహాలింగానికి కానీ ఎవరికైనా సరే నైవేద్యం ఫ్రూట్స్ రూపంలో పెడుతుంటాం. అప్పుడప్పుడు మీకు తెలిసే ఉంటుంది, ఫ్రూట్స్ జనరల్గా పెడతాం. కాకపోతే ఈ ఫ్రూట్స్ పెట్టే ముందు మధ్యలో ఒకరు ఉంటారు. ఎవరుంటారు? ఒక పండిత్ ఉంటారు అనమాట. పండిత్కి ఇచ్చి పండిత్ ఏమంచో దేవుడి దగ్గర పెడతారు. హరికి దగ్గర కానీ మహాలింగం దగ్గర కానీ ఎక్కడైనా పెట్టి పూజించి తర్వాత ఆ ఫ్రూట్ని మనకి ఇస్తారు. ఇచ్చిన తర్వాత మనం ఎలా తింటాం? కొరికేసి, యాపిల్ అయితే కొరుక్కొని తింటాం. నెక్స్ట్ ఏదవని హార్డ్ టైప్ ఫ్రూట్ ఉంటుంది కదా, దానికి ఏమంచి మనం పళ్ళతో కొరికి తింటాం. ఫ్రూట్స్ కానీ నైవేద్యంగా పెడితే హరికి కానీ మహాలింగానికి కానీ మనం ఇచ్చిన తర్వాత మధ్యలో ఎవరో పండిత్ ఉంటారు కదా, పండిత్ పూజ చేసి ఇచ్చిన తర్వాత దానికి తింటాం. జనరల్గా పూజ మనం ఎందుకు చేస్తాం? దేవుడు రావాలి మన దగ్గరికి, దేవుడు రావాలని రమ్మని పిలుస్తాం, వచ్చి మనకి ఆశీర్వదించండి అని చెప్తాం. జనరల్గా ఇదే కదా ఉంటుంది. కానీ దెయ్యానికైతే పిలం కదా, మనం దేవునికే పిలుస్తాం. ఈ మాత్రం స్టోరీని గుర్తు పెట్టుకుంటే మీరు ఈజీగా ఒక music instrument as well as వాళ్ళు సంబంధించిన మ్యూజిషియన్ పేర్లు కూడా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ ఫ్రూట్ అని తీసుకున్నాను కదా, ఫ్రూట్ అంటే మనం ఎలా తీసుకుందాం? ఫ్లూట్ లాగా తీసుకుందాం. ఫ్రూట్ అంటే ఎలా తీసుకుందాం? ఫ్లూట్ లాగా తీసుకుందాం. దేవునికి హరికి ప్రసాదం పెడతాం. ఏం పెడతాం? హరికి ప్రసాదం పెడతాం. ఎలా పెడతాం? ఫ్రూట్లు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫ్లూట్ మనం ఎలా తీసుకున్నాం? ఫ్రూట్ లాగా తీసుకున్నాం. ఏమని చెప్పాను నేను? హరికి ప్రసాదం పెడతాం, హరికి హరి ప్రసాద్. తర్వాత ఏం పెడతాం ఎవరికి? మహాలింగానికి. చూడండి ఇక్కడ టిఆర్ మహాలింగం ఉంది, అంటే శివునికి నైవేద్యం పెడతాం, ఫ్రూట్స్ రూపంలో ప్రసాదం పెడతాం. ఏమెందుకని పెడతాం? మన కోరికలు తీరాలని, మన ఇంటికి రమ్మని అని పిలుస్తాం జనరల్గా, అంతే కదా. రమ్మని అనగానే మీకేం గుర్తుకొస్తుంది? ఎన్ రమణి. ఓకే, మధ్యలో ఉంటారు అని చెప్పాను కదా, చూడండి మధ్యలో, మధ్యలో అనగానే మీకు మజుందార్ గుర్తుకొస్తుంది. మధ్యలో ఎవరుంటారు? ఒక పండిత్ ఉంటారు. ఇక్కడ చూడండి, పండిత్ రఘునాథ్ సేఠ్. దేవుణ్ణి మన మధ్యలో ఒకరు ఉంటారు. ఎవరుంటారు? పండిత్ ఉంటారు. అతనికి ఫ్రూట్స్ ఇస్తే, ప్రసాదం ఇస్తే వాళ్ళు నైవేద్యంగా పెట్టి మనకి రిటర్న్ ఇస్తారు. మనం ఎలా తింటాం?
నోరుతో పళ్ళతో కొరుక్కొని ఆ ఫ్రూట్స్ ని తింటాం. పళ్ళతో కొరుక్కొని అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? పన్నాలాల్ ఘోష్ గుర్తుకొస్తుంది. దేవునికే మనం రమ్మని ఇంటికి పిలుస్తాం, దెయ్యానికి పిలవం. దేవునికి రమ్మని పిలుస్తాం, దెయ్యానికి పిలవం అంటే రాక్షసుల్ని పిలవం. చూడండి, రాకేష్ చౌరాసియా, రాక్షసుల్ని మనం పిలవనగానే మీకు రాక్షసులు అనగానే మీకు రాకేష్ గుర్తుకొస్తుంది, రాకేష్ చౌరాసియా. నిత్యం పూజ చేస్తాం అంటాం చెప్పాను కదా, సో నిత్యానంద్ హల్దీపూర్. నిత్యం పూజ చేస్తాం, నిత్యానంద్ హల్దీపూర్. ఈ విధంగా మీరు ఫ్లూట్కి సంబంధించిన ఇంపార్టెంట్ మ్యూజిషియన్స్ పేర్లు కూడా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. టోటల్గా 8 ఉన్నాయి ఇన్ ఈజీ వే. నేను ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను. హరికి కానీ మహాలింగన్ కానీ మనం డైలీ ప్రసాదం పెడతాం కదా ఫ్రూట్ రూపంలో, అందుకే మధ్యలో ఏమంచో ఎవరుంటారు? పండిత్ ఉంటారు. నిత్యం పూజ చేసేటప్పుడు మనం పండిత్కి ఇచ్చి నైవేద్యం పెట్టించి మనం ప్రసాదం తీసుకుని తింటాం. తర్వాత ఎలా పిలుస్తాం దేవునికి? మన ఇంటికి రమ్మని పిలుస్తాం. ఓకే, తర్వాత దేవుణ్ణే పిలుస్తాం రమ్మని, రాక్షసుని పిలవం కదా. ఈ మాత్రం టాపిక్ గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీ గుర్తుపెట్టుకుంటారు. ఫైనల్గా ప్రసాదం దొరికిన ఎలా తింటాం? పళ్ళతో తింటాం, పన్నాలు కోసం. ఈ విధంగా మీరు ఫ్లూట్ కాదు ఫ్లూట్కి సంబంధించిన అందరూ పేర్లు అంటే మ్యూజిషియన్ పేర్లని ఈజీగా గుర్తుపెట్టుకున్నారు. క్లియర్? నెక్స్ట్ ఫ్రెండ్స్, నాదస్వరం మ్యూజిషియన్స్ ఎవరెవరు? షేక్ చిన్న మౌలానా, టిఎన్ రాజనాథం పిల్లై, టిఎన్ఆర్ తన్నేరా. నాదస్వరం, నాదస్వరం ఫ్రెండ్స్, నాదస్వరంకి మన నార్త్ ఇండియాలో కూడా ఇదే టైప్లో వాయిస్తారు, దానికి సేనాయి అంటారు. సేమ్ నాదస్వరం లాగే ఒకటి ఉంటుంది మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్, దానికి సేనాయి అని అక్కడ అంటారు. ఎక్కడ? నార్త్ ఇండియాలో. మన సౌత్ ఇండియాలో నాదస్వరం అంటారు. ఓకే, సిమిలర్ అనమాట రెండు, చూడడానికి కూడా వాయించడానికి కూడా సౌండ్స్ ఆటోమేటిక్గా సేమ్ ఉంటాయి, కన్ఫ్యూజ్ కాకండి. ఓకే, నాదస్వరం, నా స్వరం, నా స్వరం. జనరల్గా నా స్వరం వింటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పారిపోతారు అనమాట. ఓకే, జనరల్గా నేను పబ్లిక్ పాట పాడలేను, బాత్రూంలో అయితేనే చిన్నగా చిన్న పిల్లలు ఎలా పాడతారు అంటే స్నానం చేస్తుంటూ గునుగునాకే ముస్కురాకే అంటే ఏదో చిన్న పాటలాగా జనరల్గా మన బాత్రూమ్ సింగర్స్ చాలా మంది ఉంటారు కదా, నా స్వరాన్ని ఎవరు వినలేదు, చిన్న పిల్లల్లాగా నేను పాడతాను. ఎప్పుడైనా సరే బాత్రూంలో పాడి బయటకు వస్తే గట్టిగా మా బ్రదర్ కానీ సిస్టర్ కానీ నన్ను తంతారు. చిన్న పిల్లల్లాగా పాడి వాయిస్ చిన్న పిల్లల్లాగా చేసి పాడితే బ్రదర్ కానీ సిస్టర్ కానీ అంటారు. ఈ మాత్రం గుర్తుపెట్టుకుంటే నాదస్వరంకి సంబంధించిన ఈ మ్యూజిషియన్ పేరు గుర్తుపెట్టుకోవచ్చు. నాది స్వరం అనగానే మీకు నాదస్వరం, చిన్న పిల్లల్లాగా బాత్రూంలో పాడతారని చెప్పారు కదా, చిన్న అనగానే మీకు చిన్న మౌలానా, పిల్లలు అనగానే మీకు పిల్లాయ్. అది బయటకు వచ్చిన తర్వాత బ్రదర్ కానీ సిస్టర్ కానీ తంతర్, నా పాట విని తంతర్ అనగానే మీకు టిఎన్ఆర్, టిఎన్ఆర్ పిల్లాయ్, పిల్లల్లాగా నుంచి విని బయట తంతర్ అన్నారు కదా, తంతారు, టిఎన్ఆర్, టిఎన్ రాజనాథం పిల్లాయ్ అని గుర్తుకొస్తుంది. చిన్న అనగానే మీకు చిన్న మౌలాని గుర్తుకొస్తుంది, నాది స్వరం అనగానే నాదస్వరం గుర్తుకొస్తుంది. Clear? Very easy friends. Next tabla, Zakir Hussain, Allah Rakha, Shubhankar Banerjee, Yogesh Samsi, Sabir Khan, Pandit Satyajit Talwalkar, Pandit Kishan Maharaj, Ustad Fazal Qureshi, Ustad Akram Khan, Sandeep Das. Friends, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండ్ difficult కూడా. ఈ తబలాకి ఇన్ని పేర్లు గుర్తుపెట్టుకొని కోరిలేట్ చేయడం అంత ఈజీ కాదు. దాని గురించి నేను ఒక కోడ్ తయారు చేశాను. తబలా ఫేమస్ ఎవరు? జాకీర్ హుస్సేన్. మీకు తెలిసి ఉంటుంది కదా, వా తాజ్ వా అనేసి ఒక అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. జాకీర్ హుస్సేన్కి సంబంధించిన ఒక సాడ్ న్యూస్ ఏంటంటే, ఇంత మంచి మ్యూజిషియన్ అయినా సరే కూడా వాళ్ళకి తబలాలోన భారత్ రత్న అనేది ఇప్పుడు దాకా దొరకలేదు. చాలా మంది దొరికింది కానీ జాకీర్ హుస్సేన్కి దొరకలేదు. ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. లాస్ట్కి ఎంసీక్యూలో క్వశ్చన్ అడిగితే అక్కడ ఆన్సర్ పెట్టండి. ఏంటని తెలియకుండా ఇగ్నోర్ చేయొద్దు, నా రిక్వెస్ట్ ఏంటంటే. ఓకే, సో ఇవందరూ తబలా వాయిస్తారనమాట వీళ్ళందరూ. Okay, playing by striking percussion instrument అంటే ఏంటో నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫస్ట్ వీడియోలో చూడండి. ఫస్ట్ వీడియో, సెకండ్ వీడియో చూసి థర్డ్ వీడియో చూస్తే మీకు కాన్సెప్ట్ అనేది క్లియర్గా ఉంటుంది అనమాట. క్లియర్? సో ట్రిక్ ఏంటంటే చూడండి, ఇక్కడ జాగ్రత్తగా వినండి. సో ట్రిక్ ఏంటంటే, జాకిర్ అల్లా తబలా వైద్యకారుడు శుభంకర్ సాహసం చేసి సబీర్ టక్కర్లో కిసాన్ అక్రమ్ రాకతో మన్ను సొగసును చూపించాడు. చిన్న సెంటెన్స్ ఫ్రెండ్స్, పేర్లు చాలా ఉన్నాయి కదా, చాలా కష్టం గుర్తుపెట్టుకోవడానికి. నేను ఎలాగో కష్టపడి ఈ టాపిక్ ఈ సెంటెన్స్ తయారు చేశాను, బట్టి కొట్టండి అంతే, ఇంకేం చేయక్కర్లేదు. జాకీర్ అల్లా తబలా వాద్యకారుడు శుభంకర్ సాహసం చేసి సబీర్ టక్కర్లో కిసాన్ అక్రమ్ రాకతో మన్ను సొగసును చూపించాడు. ఈ మాత్రం గుర్తుపెట్టుకుంటే రైట్ అంటే బయాటే చేసేయండి, నోట్స్లో రాసుకోండి. వీక్లీ వన్స్ 1 మంత్ దాకా చూడండి. తర్వాత 1 మంత్కి ఒకసారి మీరు ఇది ఓపెన్ చేసి చూస్తే మీకు, లేదంటే ఫ్రెండ్స్తో వాకింగ్ చేసేటప్పుడు కానీ సాయంత్రం కూర్చునేటప్పుడు కానీ ఈ ట్రిక్ని డిస్కస్ చేసి మొత్తం మీరు రివిజన్ చేసుకోవచ్చు. ఓకే, సో జాకీర్ అనగానే మీకు జాకీర్ హుసేన్ గుర్తుకొస్తుంది, అల్లా అనగానే మీకు అల్లా రఖా, తబలా అనగానే మీకు తబలా అని గుర్తుకొస్తుంది, తబలాకు సంబంధించిన ట్రిక్ అనేసి గుర్తుకొస్తుంది. శుభంకర్ అనగానే మీకు శుభంకర్ బెనర్జీ, సాహసం అనగానే మీకు యోగేష్ సంశి, సబీర్ అనగానే మీకు సబీర్ ఖాన్, టక్కర్ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? Talwalkar, referring to Pandit Satyajit Talwalkar. Takkar అనగానే మీకు తల్వాకర్ గుర్తుకొస్తుంది. కిషన్ అనగానే మీకు కిషన్ మహారాజ్, అక్రమ్ అనగానే మీకు అక్రమ్ ఖాన్, మన్ను అనగానే మీకు శాండ్ ఫర్ సందీప్ దాస్. చూడండి, శాండ్ అంటే మన్ను కదా, శాండ్ అంటే మన్ను, మన్ను సందీప్. ఈ విధంగా మీరు కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. Zakir the tabla player performed a daring act with Allah, Shubhankar and Sabir, while Kishan marvelled at Akram sand artistry. ఇది ఇంగ్లీష్ స్టూడెంట్స్ గురించి, ఇది తెలుగు స్టూడెంట్స్ గురించి. ఇంగ్లీష్ తెలుగు రాని వాళ్ళకి ఇది ఓకే. నేను ట్రాన్స్లేట్ చేసి పెట్టాను గూగుల్లోన, మీకు ఈజీగా ఉంటుందనేసి. ఈ విధంగా మీరు ఈ సెంటెన్స్తో ఈ ఇంపార్టెంట్ పేర్లన్నీ గుర్తుపెట్టుకోవచ్చు తబలాకి సంబంధించినవని. నచ్చితే ఫ్రెండ్స్ ఒక లైక్ కొట్టండి, టపా టప్. నెక్స్ట్ కంజిరా దక్షిణామూర్తి పిల్లై మృదంగం, చాలా గ్రేట్. ఇతను ఏంటి, కంజిరా వాయిస్తారు, మృదంగం కూడా వాయిస్తారు, డబల్ అనమాట. అంటే డబల్ కావాలంటే ఏం కావాలి? చాలా కండలు కావాలి. డబల్ వాయించడం అంటే అంత ఈజీ కాదు, చాలా కండలు కావాలి. కండలు అనగానే మీకు చూడండి, కన్ డా, కన్ అనగానే మీకు కంజిరా గుర్తుకొస్తుంది, డా అనగానే మీకు దక్షిణామూర్తి పిల్లై. డబల్ వాయించారు కాబట్టి కండ, కండ దక్షిణామూర్తి పిల్లై అనేసి మీరు ఈజీగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కంజీరా దక్షిణామూర్తి పిల్లై, మృదంగం కూడా వాయిస్తారు, కంజీరా కూడా వాయిస్తారు. నెక్స్ట్ పక్వాజ్ తోతారాం శర్మ, పండిత్ అయోధ్య ప్రసాద్, పండిత్ గోపాల్ దాస్, రామ్ శంకర్ దాస్ అని యాని పగలా దాస్ అంటే పాగల్ దాస్. రామ్ శంకర్ దాస్ అన్న పగలా దాస్ అన్న ఒకటే. రామ్ శంకర్ దాస్ గారికి పాగల్ దాస్ అని కూడా అంటుంటారు. పగలా దాస్ కాదు, యాక్చువల్లీ పాగల్ దాస్. పాగల్ అంటే పిచ్చి దాస్ అనమాట. రామ్ శంకర్ దాస్ గారికి పిచ్చి దాస్ అని కూడా అంటూనే ఉంటారు. సో పక్వాజ్, పఖవాజ్ ఇవన్నీ పేర్లు ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. ఇక్కడ చూడండి, పాక్ ఉంది, పక్వాజ్లో ఏముంది? ఇక్కడ ఫస్ట్ 3 లెటర్స్ చూడండి, పాక్ ఉంది. ఓకే, పాకిస్తాన్ క్రికెట్ టీం అంటే మీకు తెలిసే ఉంటుంది, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే ఏ విధంగా ఉంటుందో మీకు తెలిసే ఉంటుంది. సో పాక్ అనగానే మీకు పాకిస్తాన్ అనేసి గుర్తుకొస్తుంది. మ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు, ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు పాకిస్తాన్ మీడియాలో మీరు చూస్తే చాలా గొప్ప గొప్పగా చెప్తారు, టోటల్గా మేమే గెలుస్తామని చెప్తారు, గొప్ప గొప్పగా చెప్తారు, టోటల్గా మేమే డామినేట్ చేస్తాం, గెలుస్తామని చెప్తారు. లాస్ట్కి ఓడిపోయిన తర్వాత పిచ్చి పిచ్చి అయిపోతారు, అయ్యో అంటారు. లాస్ట్కి ఓడిపోయిన తర్వాత పిచ్చి పిచ్చి అయిపోతారు, అయ్యో అంటారు అనమాట. ఈ మాత్రం గుర్తుపెట్టుకుంటే మీరు ఈజీగా ఇవన్నీ గుర్తుపెట్టుకోవచ్చు. అలాగా పాక్ అనగానే మీకు పక్వాజ్ గుర్తుకొస్తుంది. గొప్పలు చెప్తారు అన్నాను కదా, సో గోపాల్ దాస్, గొప్పలు చెప్తారు గోపాల్ దాస్. టోటల్గా మేమే గెలుస్తామంటారు కదా, సో తోతారాం టోటల్, తోతారాం టోటల్, టోటల్గా మేమే గెలుస్తామని చెప్తారు. లాస్ట్ ఓడిపోయిన తర్వాత పిచ్చి అయిపోతారు అనగానే మీకు పాగల్ దాస్, పిచ్చి అయిపోతారంటే పాగల్ అని చెప్పాను కదా, సో పాగల్ దాస్. అయ్యో అయ్యో అంటారు ఓడిపోయిన తర్వాత, అయ్యో అనగానే మీకు అయోధ్య ప్రసాద్ అనేసి గుర్తుకొస్తుంది. ఈ విధంగా పక్వాజ్ అనే ఇన్స్ట్రుమెంట్ కి ఎవరైతే మ్యూజిషియన్ పేర్లు ఉన్నాయో తోతారాం శర్మ, పండిత్ అయోధ్య ప్రసాద్, పండిత్ గోపాల్ దాస్ అండ్ రామ్ శంకర్ దాస్ ఎలియాస్ పాగల్ దాస్ అని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నెక్స్ట్ మృదంగం Palani Subramaniam Pillai, KV Prasad, SV Rajarao, Umayalpuram Sivaraman, Palghat Mani Iyer, Karaikudi Mani, Palghat Raghu, Dakshinamoorthy Pillai. Mridangam plus kanjira అని ఆల్రెడీ మీకు చెప్పాను కదా ఇప్పుడు. సో రామనాథపురం మురుగా భూపతి, రామనాథపురం మురుగా భూపతి, దక్షిణమూర్తి పిల్లై, పాలఘాట్ రఘు, కరైకుడి మణి, పాలఘాట్ మణి అయ్యర్, ఉమయల్పూర్ శివరామన్, పళని సుబ్రహ్మణ్యం పిల్లాయ్, కేవి ప్రసాద్, ఎస్వి రాజారావు. పిల్లాయ్ పిల్లాయ్ అని పిల్ల పిల్ల ఉంది కదా, కన్ఫ్యూజ్ కాకండి, కొంచెం ప్రాక్టీస్కి అవసరం 1 మినిట్, లేదంటే కన్ఫ్యూజన్ అయ్యి తప్పు ఆన్సర్ పెట్టేస్తారు ఎగ్జామ్లో. సో ట్రిక్ ఏంటి, మృదంగానికి ట్రిక్ ఏంటి అనేది ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్నాం ఫ్రెండ్స్.
మృదంగం మీ అంగం, మృదంగం మీ అంగం, అంగం అంటే బాడీ పార్ట్స్ అనమాట. సో ఈ పేర్లన్నిటికీ నేను ఒక్కొక్క బాడీ పార్ట్ లాగా మీకు కోరిలేట్ చేసి చెప్పడానికి నేను ట్రై చేస్తాను. నచ్చితే లాస్ట్ ఒక లైక్ కొట్టేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేసేయండి. ఓకే, సో పళని సుబ్రహ్మణ్యం పిల్లాయ్ అంగం, మృదంగం అంటే ఏంటి? మీ అంగం కదా. సో పిల్లాయ్ అనగానే మనకి పళ్ళులాగా గుర్తుపెట్టుకున్నాం, టీత్ అనమాట. పిల్లాయ్ పళ్ళు. ఓకే, పళని. సో పళని సుబ్రహ్మణ్యం పిల్లాయ్, పళని అంటే పళ్ళు కదా. So teeth are the part of the body, అంగం. ఈ విధంగా నేను కోరిలేట్ చేశాను. అంటే మన బాడీ మీ అంగం, మన బాడీలో అంగం ఏంటి? పళ్ళు ఒక పార్ట్ కదా. సో పళని సుబ్రహ్మణ్యం పిల్లాయ్, ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ కేవి ప్రసాద్, కేకి నేను ఎలా తీసుకున్నాను? నీలాగా తీసుకున్నాను, అంటే ముడుకులు. ఓకే, కే ఎలా తీసుకున్నాను? నీలాగా తీసుకున్నాను. So K for knee, which is also an అంగం. ముడుకులు కూడా ఒక పార్ట్, బాడీలో పార్ట్ అంగం కదా. సో కేవి ప్రసాద్ అంగాన్ని మీకు నీ గుర్తుపెట్టుకోండి, కేవి ప్రసాద్ గుర్తుకొస్తుంది. నెక్స్ట్ షోల్డర్, ఎస్తోని ఎస్వి రాజారావుకి ఎస్తోని ఏం తీసుకున్నాం? షోల్డర్ తీసుకున్నాం. షోల్డర్ అనగానే మీకు ఎస్వి రాజారావు అని గుర్తుపెట్టుకోవాలి, బయట్ చేయాలి. ఈ విధంగా అయితే గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ యూటరస్, యూటరస్ అనగానే మీకు ఉమయాల్పురం శివరామన్, ఉమయాల్పురం శివరామన్, ఉమయాల్పురం యూటరస్. యూటరస్ ఒక పార్ట్ కదా, అంగం కదా మన బాడీలో. So U for uterus, a part of the body. Clear? ఈ విధంగా గుర్తుపెట్టు. నెక్స్ట్ మనీ అయ్యారు అనగానే మీకు మనీ అనగానే మీకు mind, M for mind and essential part. Mind అనేది మనకి ఒక ఎసెన్షియల్ పార్ట్. మైండ్ లేకుండా అందరూ పాగల్దాస్ అయిపోతారు అనమాట. మైండ్ లేకపోతే పాగల్దాస్, ఎక్కువ మైండ్ ఉన్నా పాగలైపోతారు, తక్కువ ఉన్నా పాగలైపోతారు. అందుకని కరెక్ట్గా ఉండాలన్నమాట. ఏదైనా చీనీలో ఎంత, టీలో ఎంత చీనీ కలపాలో అంతే కలపాలి. ఎక్కువ కలిపితే తీపి అయిపోతుంది, లేకపోతే చప్ప అయిపోతుంది. సో ఈక్వల్ మిక్చర్ అనేది చాలా అవసరం. మనీ అయ్యారనగానే మీకు మైండ్ గుర్తుకొస్తుంది, M for mind and essential part. Clear? Next Karaikudi Mani, ఇక్కడ కూడా మనీ ఉంది, ఇక్కడ మనం కన్ఫ్యూజ్ కాకండి. సో కరైకుడి మీకు కిడ్నీ లాగా తీసుకున్నాం. ఇక్కడ కిడ్నీ ఒక పార్ట్ ఆఫ్ the body కదా, ఒక అంగం. ఈ విధంగా కరాయికుడి అంగాన్ని మీకు కిడ్నీ గుర్తుకొస్తుంది. ఫ్రెండ్స్ తో డిస్కస్ చేయండి, ఇది గుర్తు. నెక్స్ట్ రఘు, రిబ్స్, మన రిబ్స్ ఉంటాయి కదా. So R for ribs, protecting vital organs. Raghu, R for ribs, Raghu ribs, ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ దక్షిణామూర్తి పిల్లాయ్, ఆల్రెడీ మీకు చెప్పాను కదా, కంజిర కూడా వాయిస్తారు ఇతను. ఫింగర్స్ చూడండి, దక్షిణామూర్తి పిల్లాయ్, దక్షిణానికి మనం ఎలా తీసుకున్నాం? డిజిట్స్ లాగా, వేలుతో వేలు వేలు, ఫింగర్స్, డిజిట్స్ ఫింగర్స్, ఇలా కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోండి. Next Ramanathapuram Muruga Bhupathi, respiratory system. రామనాథపురంకి ఎలా తీసుకున్నాం? రెస్పిరేటరీ సిస్టమ్, శ్వాస. Okay, breathing, critical for breathing, respiratory system గురించి మనం మాట్లాడడం చాలా అవసరం. కరోనా తర్వాత చాలా ఎఫెక్ట్ అయింది కదా అందరికి, రెస్పిరేటరీ సిస్టమ్, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ చాలా వచ్చాయి. సో రామనాథపురం, రామనాథ్ అనగానే మీకు రెస్పిరేటరీ అని గుర్తుకొస్తుంది. ఈ విధంగా ఈ 9 8 పేర్లు ఏవైతే ఉన్నాయో అన్నీ మీరు ఈ ట్రిక్తో గుర్తుపెట్టుకోవచ్చు. పీడిఎఫ్ కావాలంటే నేను ఇంకొకసారి ఆల్రెడీ షేర్ చేశాను, ఇంకొకసారి టెలిగ్రామ్ ఛానల్లో షేర్ చేసేస్తాను.
ఒకవేళ అర్థం అవ్వకపోతే మళ్ళీ ఇంకోసారి వీడియోని ప్లే చేసి చూడండి, లేదా డౌన్లోడ్ చేసుకుని చూడండి, అలాగైతే మీకు ఈజీగా అర్థం అవుతుంది. నెక్స్ట్ ఘటం టిహెచ్ వినాయకరం, విక్కు వినాయక్, ఈఎం సుబ్రహ్మణ్యం. ఘటం అనే ఇన్స్ట్రుమెంట్ ని వాయించేవారు ఎవరు? టిహెచ్ వినాయకరం, విక్కు వినాయక్ అని కూడా అంటారు, EM Subrahmanyam. Vikku Vinayak plays Carnatic music with the ghatam and earthen pot, ఒక కుండ లాంటిది, and is credited with popularizing the ghatam. He won a Grammy in 1991. Grammy award దొరికింది 1991లో. ఎవరికి? విక్కు వినాయక్కి, for the best world music album for his participation in the Mickey Hart's Planet Drum. Okay, ఇది ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఘటం ఎవరెవరు ఉన్నారు? TH Vinayakram, Vikku Vinayak and EM Subrahmanyam. ఎలా గుర్తుపెట్టుకోవాలి ఆ స్టోరీని? వినాయకుని స్టోరీ గుర్తుపెట్టుకోండి. పార్వతీదేవి వినాయకుని కాపలా పెట్టి స్నానంకి వెళ్ళేటప్పుడు ఈశ్వరుడు వస్తారు కదా, ఎంత సైడ్ వెళ్ళమన్నే దారి వదలడు. అప్పటికి మన గణపతి శిరస్సుని కట్ చేసేస్తారు కదా మన శివుడు. ఆ విధంగా ఈ స్టోరీని గుర్తుపెట్టుకోండి. అంటే మొండి ఘటం అనమాట. ఎంత పార్వతి మాట అంటే మాటే, ఎంతన్నా లెగలేదు, సైడ్ ఇవ్వలేదు. సో మొండి ఘటం, ఘటం అనగానే వినాయకుడు గుర్తు రావాలి. వినాయకుడు బ్రదర్ ఎవరు? సుబ్రహ్మణ్యం స్వామి. మురుగన్ సుబ్రహ్మణ్యం, మురుగన్ సుబ్రహ్మణ్యం, అయ్యప్ప ఏదైనా అనుకోండి. సో వినాయకుడు బ్రదర్ సుబ్రహ్మణ్యం, ఘటం అని ఎవరికంటారు? వినాయకుడికి. ఈ విధంగా మీరు కోరిలేట్ చేసి ఘటం, వినాయకుడు, సుబ్రహ్మణ్యం, అయ్యప్ప, మురుగదాస్ ఏదని అనుకోవచ్చు. ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి ఈజీగా. Okay, next Jal Tarang Pandit Milind Tulankar. Milind Tulankar, Milind Tulankar, MT అని ఉంది కదా, ఎంటీ, EMT, empty అంటే ఖాళీ. మన ఇంట్లో జనరల్గా ఏటి ఖాళీ అవుతుంటది? ఈ డబ్బులు ఖాళీ అవుతాయి, లేదంటే ఎక్కువ జనరల్గా వాటర్ యూజ్ అవుతుంది కదా, ట్యాంకీ ఖాళీ అవుతుంది, మళ్ళీ మోటార్ వేస్తాం. జల్ తరంగ్, జల్ అంటే వాటర్. జనరల్గా వాటర్ ట్యాంకీలు ఏమవుతాయి ఇంటికాడ? వెంటనే ఖాళీ అయిపోతుంటాయి, యూజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఖాళీ అనగానే ఎంటీ, ఎంటీ, ఎంటీ అనగానే మీకు ఎంతో మిలిండ్, టీతోని తులంకర్ అని గుర్తు వస్తుంది. ఈ విధంగా మీరు జల్ తరంగ్ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్ వాయించేది ఫేమస్ పర్సన్ ఎవరంటే పండిత్ మిలింద్ తులంకర్ అని ఈజీ కోరేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు. ఫ్రెండ్స్, thank God, ఫైనల్గా మనం ఈ సిరీస్ని కంప్లీట్ చేసేద్దాం. ఇప్పుడు ఎంసీక్యూ చూద్దాం. 4-5 క్వశ్చన్స్ ఉన్నాయి, ఫటాఫట్ చేసేద్దాం. ఆల్రెడీ 20 మినిట్స్ వీడియో అయిపోతుంది కాబట్టి మీరు ట్రై చేయండి, ఒక అటెంప్ట్ చేసుకోండి స్కిప్ చేసే ముందు. So first question, which musical instrument is shown in Nataraj depiction of Lord Shiva? Drum, veena, damru, sitar. మీకు తెలిసి ఉంటుంది డమ్రు answer. Okay, next, which Indian ruler was an expert veena player as shown his coins? Akbar, Ashoka, Samudragupta, Skandagupta. Answer ఏమంచో Samudragupta. Samudragupta, Gupta dynasty. Next, who is credited for the invention of the sitar? Answer ఏమంచో Amir Khusrau.
Amir Khusrau. Who is credited for the invention of the sitar? Answer ఏమొచ్చు? Amir Khusrau. Clear? Next, which of these not a recipient of Bharat Ratna? MS Subbulakshmi, Pandit Ravishankar, Ustad Bismillah Khan, Ustad Zakir Hussain. Already me trick నేను చెప్పాను. సో ఎంఎస్ సుబ్బలక్ష్మికి ఎప్పుడు దొరికింది భారతరత్న? 1980లో, 1998లో. పండిత్ రవిశంకర్కి 1999లో, ఉస్తాద్ బిస్మిల్లా ఖాన్కి 2001లో దొరికింది. అండ్ ఉస్తాద్ జాకిర్ హుసేన్కి అసలు దొరకే లేదు. ఉస్తాద్ జాకిర్ హుసేన్ గారికి భారతరత్న ఇప్పుడు. Next, Albert Einstein was skilled in playing which instrument? చూసారు కదా, దీన్ని ఏమంటారు? వయోలిన్ అంటారు. So Albert Einstein was skilled in playing violin. వోలిని trick already మీకు చెప్పాను పార్ట్ 2 వీడియోలో. Okay, next, which of these not a stringed instrument? Stringed అనగానే మీకు ఏం గుర్తు? తీగలు అని చెప్పాను కదా. తీగలు అంటే దారాల్లాగా ఎలా ఉంటాయి కదా, దానికి స్ట్రింగ్డ్ ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది. ఈ నాలుగిట్లో ఏది స్ట్రింగ్ ఇన్స్ట్రుమెంట్ కాదు? వీణ ఆటోమేటిక్ దానికి దారాలు ఉంటాయి. సరోడ్ దానికి కూడా దారాలు ఉంటాయి. సారంగి దీనికి కూడా దారాలు ఉంటాయి. ఇందులో ఏ నన్ ఆఫ్ these answer అనమాట. ఆన్సర్ ఏంటి? నన్ ఆఫ్ these అనమాట. చూడండి ఇంకోసారి, వీణా సరోడ్ ఎలా ఉంటుందో చూడండి. వీణా, నెక్స్ట్ సరోడ్, ఇది సరోడ్, ఇది సారంగి. క్లియర్? ఇలాగనమాట. ఈ మూడు దారాలతో అంటే తీగలతో తయారు చేసిందే కాబట్టి ఇవేవి కాదు. ఆన్సర్ ఏమంటే none of these. Friends, video complete, series complete. Next మనం ఫెస్టివల్ సిరీస్ని ఆ మధ్యలో ఆపేసాము. అది మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఆల్ స్టేట్స్ వేరే టాపిక్ వెళ్దాం. అప్పుడు దాకా మరి ఇంకేటి వినేది లేదు, సారీ ఫర్ that. ఇప్పుడు దాకా కానీ మీరు ఈ వీడియో బాగా చూసి ఎంజాయ్ చేసుకున్నారు, కొంచెం మీకు ఏదైనా నాలెడ్జ్ గెయిన్ అయింది 1% అని కూడా ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడు త్వరలో మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. అప్పుడు దాకా ప్లేలిస్ట్లో చాలా ట్రిక్స్ ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేయండి. జై హింద్, జై భారత్.